మీ స్థాయి నాకే ఎక్కువ, నాకే మీ స్థాయి ఎక్కువ. ఎందుకు ఎక్కువ అంటున్నానంటే నీలో డబ్బు ఉండొచ్చు, నీలో అధికారం ఉండొచ్చు, అన్ని ఉండొచ్చు, కానీ నాలో ఎందుకు ఎక్కువ అంటున్నానంటే నువ్వు ఒకేసారి ఎమ్మెల్యే అయ్యావు, నేను 4 సార్లు ఎమ్మెల్యే అయ్యాను. నాకు సభలో అర్హత ఉంది. నీకు నాకు నా స్థాయి ఎందుకు కాదన్నానంటే నువ్వు మొట్టమొదటిసారి నువ్వు అసెంబ్లీలోకి వచ్చావు, నీకేమీ తెలియదు. నేను 4 సార్లు సభలోకి వచ్చాను అధ్యక్ష. సాంప్రదాయాలు నాకు తెలుసు.
అధ్యక్ష, ఎవరి స్థాయి ఏమిటో ప్రజలకు బాగా తెలుసు అధ్యక్ష. ఆయన అన్నట్టుగా నేను మొట్టమొదటిసారి గారు ఇక్కడ ఉండేది. మీకన్నా ముందే 5,45,000 మెజారిటీ. మీ జీవితంలో ఏ రోజు వారు మెజారిటీ మీకు రాలా. రెండుసార్లు ఎంపీ, రెండుసార్లు ఎంపీ, ఒకసారి MLA, 5,45,000 మెజారిటీ. ఇక్కడ ఉన్నవాళ్ళు chandrababu naidu గారు తల కింద పెట్టి పైన కాలు పెట్టినా కూడా మెజారిటీ రాదు. అది నా స్థాయి, అదే మీ స్థాయి.